కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నది Mana Kadiri News. ఈరోజు మంగళవారం కదిరి సంతలో ఉన్నాము.
ఎంత చెప్తున్నా జత? ఇరవై ఒకటి మేకపోతులు, మేకపోతులు మాత్రం ఇరవై ఒకటి.
కదిరి సంత మార్కెట్ కూడా కొంచెము తగ్గుముఖంలో ఉన్నాయి జీవాలు రేట్లు కూడా.
నా ఎంత చెప్తున్నా?
మా సబ్స్క్రైబర్లు తప్పకుండా ఆలోచించాల.
రెండు ముప్పై చెప్పినావా? హోటల్లే కదా,
రైతులు కూడా కొన్ని అబద్ధాలు చెప్పి రేట్లు పెడుతున్నారు, ఎక్కువ తక్కువ చెప్పడము ఇవన్నీ చేస్తున్నారు.
మేకపోతులు రెండు ముప్పై ఐదు వేలు.
మీరు కూడా చూసుకొని మార్కెట్కు రావాల్సింది కోరుతున్నాము.
మేక మేకలా అన్నీ
కొత్తగా చేసే వాళ్ళు
జత
సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ప్రతి వారము ఈ సంతల రేట్లు మీకు తెలియపరుస్తూ ఉంటాము.
ఉంటేలే, ఆడికి పోతాయి. ఎంత చెప్తున్నా జత?
ఒకటి తొంభై వేలు ఇవి.
చెప్ప
ఆయన బాధ ఇప్ప ఏ ఇక్కడ
తీసినలే. ఎంత చెప్పినా ఇవి?
ఇవియా అయిపోయినాలే మేకలే.
మేకలు కదా, మేకలేనా? ఎంతగా మెచ్చివే?
ఇవి వచ్చి ముప్పై ఏడు జీవాలు వచ్చి రెండు డెబ్బై.
రెండు డెబ్బయ్యా? ఏంది
మంచి ఫోటో పొడు. నువ్వు రాయా, నువ్వు కొన్నావు.
రెండు డెబ్బై? ముప్పై ఏడు ముప్పై ఏడు లేవే, ముప్పై ఏడు ఇవ్వాలి.
ఏ చెవుడికే చూద్దామా?
ఏడున్నాయి ఈడ? లేవే, అన్నీ కలిపి ముప్పై ఏడు ఉన్నాయా? ఏడున్నాయి అవి?
పిలుపులా ఈ బండి ఎట్టినాక ఇంకొకరి.
నా ఎట్లా చెప్తున్నా మేక పిల్ల?
మేక పిల్ల పద్నాలుగు
పద్నాలుగు వేలు ఒక మేక ఒక పిల్ల పద్నాలుగు వేలు.
మాకు తీయాల ఫోటో నువ్వు మేకలకి
రా అడిగి రా. ఎట్లా చెప్పినావునా జత?
ఇరవై ఎనిమిది వేలు చెప్పిన
పెద్దవి. పిల్ల మేక పిల్ల అయితే పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు. మాకు తీర్థంగా వాళ్ళు అడుగురా లేదు.
అదే నువ్వు చూస్తే కదా, మీరు చూడాలి. ఎట్లా చెప్పినారు జత?
ముప్పై వేలు జత పిల్ల కుదరు రెండు పిల్లలు పదహైదు వేలు.
పిల్ల గొర్రె ఎంత చెప్తివి? పిల్ల మేక పదహైదు వేలు. పెద్దవైతే
చెప్పబ్బా. మేక వచ్చి ఆరు వేలు.
యో డెబ్బై జీవాలు మూడు లక్షలు చెప్పినావా? అమ్మాలంటే చెప్పు, అంతే కదా.
మేక కాదు ఇది.
ఎంత చెప్పినారన్నా? అన్ని అన్ని రేటనా? నా
తప్పులేదు.
అన్నీ కలిపినా అన్నీ కలిపి అదిను
లే లే, లే, ఇది ఒకటి స్వామి. అది ఆ రెండు పిల్లలు పదహారు చెబుతా అంటే పద్నాలుగు వేలు ఇస్తాడు.
ఎంతగా?
నూరు రూపాయలు చెబుతా అంటే ఇలే చూడు మేము.
బాబా బాబా పద్నాలుగు వేలు రెండు పిల్లలు ఒక మేక.
ఫోన్ చేస్తా, ఫోన్ చేసి ఏడొస్తాడో.
ఎట్లా చెప్పినారు జత?
పదహైదు చెప్తాను.
మేకలేనా?
పోతులు పోతులు
కోతులా? ఎంత చెప్పినా? పదమూడున్నరకు నువ్వు ఏడా ఈవులే, నాకు తెలుసులే. కానీ అట్లా రైతులు రాంగ్ చెప్పకూడదు. ఇది కొనేవాళ్ళు చూసేటివే. ఎంత? పద్నాలుగున్నర చెప్తివా?
పదహైదు చెప్పి పద్నాలుగు పదహైదుకి ఇస్తానులే. అట్లా వేసే ఎంత
మేకపోతు పిల్లలు ఎంత చెప్తున్నా? మేకపోతు పిల్లలు పదమూడున్నర, పదమూడున్నర జత. ఎట్లా చెప్పినారు పెద్ద ఇవి జత? అదే ఎంత చెప్పినవే
పద్దెనిమిది చెప్తారు.
జత? పద్దెనిమిదా? మరకలేనా?
మేకలే పిల్లలు ఉన్నాయి ఇదిలా.
ఆహా, మేకలా? ఎట్లా చెప్తున్నా జత? పోతులేనా? పో మేకలే, మేకలు పదహైదు వేలు మేకలు జత.
నేను నిన్ననే రాత్రి అడిగినా.
ఎట్లా చెప్పినారు జత?
ఇరవై ఆరు వేలు చెప్పినా బాయ్.
ఇరవై ఆరు వేలా? ఇరవై ఆరు వేలు అంట మేకలు జత.
ఇచ్చేది చెప్పు, ఏంది అది వ్యాపారమా? పదహైదు పద్నాలుగు
ఎంత చెప్తున్నాడు జత? ఎంత చెప్తున్నాడు?
ఏం తింటాడప్ప అంత మన పెట్టినాడు?
ఎంత చెప్తుంది జత? ఎంత చెప్తివా?
పద్నాలుగున్నర.
పద్నాలుగు యాభై, పద్నాలుగున్నర జత.
పద్నాలుగు వేలు అడుగు ఊరికి రావని.
అది అది కదా
అయ్యా రెండు తెలగ తెలగ లాస్ట్ రెండు.
అవి రెండైనా నువ్వు అడుగు మాట.
ఎంత చెప్తుంది జత?
పదమూడున్నరతో చెప్పిన.
మేకలు జత పదమూడున్నర. ఏమంత తక్కువ?
ఇది కార్తీక మాసం కదా, సీజన్.
ఇవేనా? ఎట్లా చెప్తివి జత?
ఇరవై మూడు వేలు చెప్పినానా? బాయ్ అమ్మా.
ఇరవై మూడు నా జత.
నా ఈ పది మేకలు ఉన్నాయన్న. పది మేకలు ఏడు పిల్లలు, పది మేకలు ఏడు పిల్లలు ఉంటాయి.
ఎంత మొత్తం చెప్పినావా?
ఒట్టుగా చెప్పిన తొంభై వేలు చెప్పిన.
ఎంత? తొంభై వేలు చెప్పినావు. పదిహేడు మేకలు,
పదకు పదే మేకలు ఏడు పిల్లలు మొత్తం అన్నీ పదిహేడే.
ఏడు పిల్లలు, పదిహేడు మొత్తం తొంభై వేలు. ఎట్లా చెప్పినారప్పా మేకలు జత?
ఇవే ఇరవై ఆరు వేలతో.
ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు ఎర్ర మేకలు తెల్లవి. జత ఎట్లా చెప్తారే?
ఇవా
పంతొమ్మిది వేలతో చెప్పు.
పంతొమ్మిది పంతొమ్మిది వేలు చూడండి మేకలు జత. పంతొమ్మిది వేలు జత మేకలు. ఎట్లా చెప్తున్నా జత?
అడిగేవాళ్ళే లేరు,
అవునా? లేదా? లేదు.
అడిగేవాళ్ళే లేరు.
ఏమన్నా ఎట్లా చెప్తుంది జత?
ఆయన
ఆయన నువ్వేలే, ఆయన చెప్తానాడు అట్లా. ఎట్లా చెప్పినారు పెద్ద జత?
జత ఇరవై ఒకటితో చెప్తున్నాం.
ఇరవై ఒకటి చెప్పినా? ఇరవై ఒకటి. మేకపోతులా
జోడి పదిన్నర చెప్పు.
పదిన్నర. ఏం తక్కువేనా పిల్లలు? పదిన్నర మేకపోతు పిల్లలు. పెద్ద జత ఎట్లా చెప్తే పెద్దయ్యా పిల్లలు?
పన్నెండు వేలు చెప్పాను.
పన్నెండా? పన్నెండు వేలు జత. ఎట్లా చెప్పినారు పెద్ద జత మేకపోతులు?
జత ఏం చెప్పినా చెప్పు.
ఇరవై వేలతో చెప్పాను.
ఇరవై వేలు మేక.
పదహారు వేలు చెప్పు.
ఎందుకట్లా పదహారు వేలు ఎందుకు చెప్పాలా చెప్పు?
ఆయన
అవునా, నీవేనా? ఎట్లా చెప్తున్నా జత ఇవి పెద్దవి
ముప్పై రెండు వేలతో చెప్తా.
అన్నీనా? అన్నీ ముప్పై రెండు వేలు పెద్ద సైజు మేకపోతులు. అన్నీ మేకపోతులేనా? ఎట్లా చెప్తే జత?
పదకొండున్నర చెప్పిన.
పదిన్నర, పదకొండున్నర.
పదకొండున్నర.
మేకపోతు పిల్లలు పదకొండున్నర. ఎట్లా చెప్తున్నా జత?
నా ఈ జత పదమూడున్నర చెప్పినా అన్న.
మేకపోతులేనా? అన్ని మరకలు పోతులు రెండు ఉన్నాయా?
మేక మార్కులు పోతులు రెండు.
పదమూడున్నర జత. ఎట్లా చెప్తే మేకలా? పోతులా మేకలా?
మేకలు తొమ్మిదిన్నర.
ఎట్లా జత? తొమ్మిదిన్నర జత. ఏమంత తక్కువ
మాకల్లా తక్కువే ఉన్నాయి.
అయ్యా? ఒకటా తొమ్మిదిన్నర? ఎట్లా చెప్తున్నా పోతులు జత?
ఇరవై ఆరు వేలు చెప్తామన్నా.
ఇరవై ఆరు వేలు పోతులు జత. ఎట్లా చెప్తారు జత?
పద్నాలుగు వేలతో చెప్తాను.
పద్నాలుగు. మేకపోతులేనా అన్నీ?
మేకపోతులన్నీ.
అన్నీ అన్నీ ఇదా
లింగన్న దోచుకుంటా.
అన్నీ మేకపోతులే. పద్నాలుగు వేలు జత. ఎట్లా చెప్తున్నా జత మేకపోతులు?
ఇరవై ఐదు వేలు చెప్పిన.
ఇరవై ఐదు వేలు జత మేకపోతులు.
నా ఎట్లా చెప్తున్నా జత?
అన్నా, ఈ జత ఇది మొత్తం చెప్పేస్తాను.
ఎంత చెప్తివా?
యాభై యాభై ఐదు చెప్తాను.
మొత్తం అన్నీ యాభై చెప్పినావా?
యాభై ఐదు, నాలుగు పిల్లలు.
నాలుగు నాలుగు మేక మేకపోతులు
నాలుగు మేక.
యాభై ఐదు వేలు.
ముప్పై మూడు చెప్పిన సౌకర్యం.
ముప్పై మూడు ముప్పై మూడు చెప్పినావు. మూడు ముప్పై మూడు. ఇది ఏంది నది పైన పువ్వు ఉన్నదా?
అదే కొవ్వు
ఎంత చెప్తివా?
పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర. అలా ఎట్లా చెప్తున్నా? ఎట్లా చెప్తివా? అన్నీ అయితే ఇరవై ఐదున్నర జత. మేకపోతులు అన్నీ అన్నీ. ఓకే. ఏం చెప్తారు ఇవి? అలా ఈ మేకపోతులు ఎట్లా చెప్తున్నా?
అన్న జత ముప్పై నాలుగు చెప్పినా.
జత ముప్పై నాలుగు. భారీ మేకపోతులు జత ముప్పై నాలుగు.